హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చూసేసారు కదా, ఏందా వీళ్ళు ఎట్లా వెళ్తున్నారా, రోజు ఏందా బేషన్ తీసుకొని బేషన్ వేసుకొని తీసుకెళ్తున్నారు అనుకుంటున్నారా? ఏదో కాదండి, అందులో ఉన్నదైతే విత్తనాలు అయితే చిమ్మడానికి వెళ్తున్నాము. అంటే వరి మాగాడప్పుడు కదా, ఎదబెట్టేటప్పుడు గట్లమ్మ చిమ్ముకుంటారు కదా, చిమ్ముకోవాలి. ఎందుకంటే గట్లమ్ముడు కాస్త చిమ్ముకున్నామంటే కాస్త ఎలుకలు బొలుకలు తినకుండా ఉంటాయని చెప్పి తింటాయి కాబట్టి ఇంకా మళ్ళీ తక్కువగా ఉండేది కాబట్టి గట్లమ్మ చిమ్ముకుంటాము. అందుకని చెప్పి అయితే బేషన్ తీసుకొని అయితే చేను కాడికి వెళ్తున్నాము.
ఏమో ఇంత సంతోషంగా వెళ్తున్నా కానీ ఒక పక్క భయంగా ఉంది.
దేనికి రోజా నీకు భయం?
ఏంది మన విత్తనాలు ఎదబెట్టుకుందా అన్న టయానికి ఒక పక్కన కారు మబ్బులతో నల్లంగా పట్టుకుని వచ్చి ఊరంతా మెరుస్తూ ఉంది. అదే ఒక టెన్షన్ ఉంది. మరి ఎలా ఉండిద్దో ఏమో.
ఏం అవసరంలా, బాగానే బ్రహ్మాండంగా మనకు అడ్డగొట్టి నాకైతే దేవుడు మనకు వెళ్తే వెళ్తాడు, నీకు వర్షం అయితే పడదు.
ఒకసారి చూపి బ్యాక్ కెమెరా చూడు.
చూడండి ఎంత నల్ల పట్టుకొస్తుందో, ఊరు నాయన నల్ల కమ్ముకొస్తుందండి. మీరైతే వర్షం అయితే పడకూడదని మొక్కోండి అందరూ. సీడు విత్తనాలు పెట్టినాక వర్షం పడకూడదని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి మా సబ్స్క్రైబర్లు అందరూ. మరి విత్తనాలు అయితే ఎంత సంతోషంగా పెట్టుకుంటున్నాను. మరి చూడండి, ఇంకా అది టాటర్ అయితే వచ్చేది కూడా చూపిస్తాను, విత్తనం పెట్టేది కూడా మీకు చూపిస్తాను. మొత్తం అంతా నల్ల కమ్ముకొస్తున్నాను, భయం పడుతుంది, నాకే భయం పడుతుంది, కాకపోతే ధైర్యంగా ఉన్నాను.
ఆశ్రయ్ హాయ్. ఏ ఆశ్రయ్ చెప్పు.
ఆయిస్తే హాయ్ చెప్పు, ఎట్టా హాయ్ చెప్పు,
ఇదిగో. ఓకే అండి, మా చేలో ఈరోజు వచ్చేసి మేము విత్తనాలు పెట్టుకుంటున్నాం చెప్పు.
చెప్పాసిదా చూడు, నాకలు చూడు, నాకలు చూసి హాయ్ చెప్పు. సరే తప్పవా?
ఓకే అండి, ఇంటికి ఆడపిల్ల విత్తనం పెడితే బాగుంటుంది అని చెప్పేసి నా చక్కని తల్లిని అయితే తీసుకుని వెళ్తున్నాను. నేను ఆశ్రిత ఈరోజు వచ్చేసి మా చేలో మాగాడి బాగా పండాలని ప్రార్థన చేసుకొని ఇంకా వ్యవసాయం అనేది మొదలు పెడతాము. మరి ఎలా చేస్తానో తీసేయండి. సో ఏంది బొచ్చులు ఏం పెట్టావు? బరువు ఉంది, రాయి పెట్టవేంది?
హాయ్. అందుకోసమే
చేను వచ్చేసి కొంచెం దూరం ఉందండి మా ఊరు నుంచి ఇక్కడికైతే 2 కిలోమీటర్స్ దాకా ఉండిద్ది.
సరే అండి. ఇంకా చూడండి, బరిగొడ్లు కూడా వదిలేస్తున్నారు ఇత్తనాలు పెట్టినా కానీ వీళ్ళు. ఊరు నాన్న మరి ఏందో కానీ, వామ్మో ఇదేం దడ పుట్టిస్తుంది, దడ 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 గుండె దడేయమనిపిస్తున్నాడు అయితే మటుకు వర్షం. సరే ఇంక చేసేది ఉందిలాగే,
బరిగొడ్లు చూడు ఎడ చూస్తున్నా, ఏంది వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చూస్తున్నా చూడు.
సరే మనం చేసేది లేదండి, పడేదానికని పడేదానికి అదే అంటారు చూడండి, పడిన దానికే పడేదానికి మనం చేసే కాదు, పడితే పనండి, ఇంకా దానికి అడ్డు పెట్టినా ఆగేది కాదు కదా.
ఓయ్ నిన్ను ఒకసారి మీరే ఏం మాట్లాడుకుంటారు, మమ్మల్ని కూడా తీయండి.
హాయ్, బాగున్నారా? బరీ మేసారా, తిన్నారా? ఈరోజు సండే కదా, ఏమైనా మటన్ ముక్క ఏమైనా దొరికిందా, చికెన్ ముక్క ఏమైనా దొరికిందా మీకు?
ఈ ఎండకి పాపం పక్క బాగా మూగెండ కాస్తుందని ఇలా చేలో బడ్డి.
దొరకలా? పాప మోగ ఎండ కాస్తున్నా కానీ చూడండి, ఈగో ఈ బరిగొడ్లన్నీ నా అయితే ఎంత బాగుండేదో.
బాగా ముళ్ళుండి తుమ్ముంది.
సరే అండి, ఇంక ఇదైతే నేను వేసే పొలం అండి. ఇంకా చూశారు కదా, ఈ బారు బారు అల్లదిగో అలా చెట్టు కాడికి కనపడుతున్న కాడికి అయితే మటుకి నాది 4 ఎకరాలు అండి పొలం వచ్చేటప్పటికి. ఇంక ఇది ఒక మడి, మధ్యలో బారు మడి అయితే ఒక బారు మడికి అయితే మజ్జిగనే వేయించాను. ఇంకా చూసేదారు కదా పొలం అయితే. ఇంకా పొలం వచ్చేటప్పటికైతే నేను 4 ఎకరాలు ఉన్నాను. ఇక విత్తనాలు పెట్టేటప్పటికైతే మటుకి చూడండి, ఇంకా అది మనం చెప్పేది కాదండి. ఇంకా ఇప్పుడు ఈ ఆశ అంతా నాకు ఈ 4 ఎకరాల మీద ఉంది. మరి దేవుడు ఏ విధంగా నాకు ఆ ఆశని నెరవేరుస్తాడో చూద్దాము. మరి మొక్కజొన్నకైతే 10 బత్తాలు కౌలు కాడ తీసుకున్నాను. ఇంకా దీన్ని అయితే నేను ఇంకా సాగు చేయబోతున్నాను. ట్రాక్టర్ కూడా వస్తుంది. దున్నే విధానం మొత్తం మీకు విత్తనాలు పెట్టే విధానం మొత్తాన్ని చూపించేస్తాను ఏ విధంగా అనేది. మరి ఇప్పుడు మొదలు పెట్టుకొని ఇంకా 6 నెలలు అయితే పంట మనకు చేతికి వచ్చేటప్పటికి, దీని పంట విలువ వచ్చేటప్పటికి 6 నెలలు పట్టింది ఖచ్చితంగా.
మళ్ళీ డిసెంబర్ జనవరిలో
6 నెలలు పట్టింది. ఈ 6 నెలల్లో నేను దీనికి ఎంత పెట్టుబడి పెట్టేది, ఎంత ఏ విధంగా చాకరీ చేసేది మొత్తం మీకు అంతా ఆల్రెడీ పట్టి కట్టినట్టు మీకు చూపిస్తాను.
రాసిద్దా
మరి ఇంకా మనం తినేది అయితే ఏముండదు. కాకపోతే ఏంటంటే వ్యవసాయం అనేది మనకి ఇంకా చెప్పేది కదా, అది చాలా సంతోషం చేసుకుంటాము. ఆ లాస్ వచ్చినా లాభం వచ్చినా చాలా సంతోషం చేసుకుంటాం. కాబట్టి మనకి దేవుడు మనకి ఒక వరం లాంటిది ఇది. అంటే పంట పండితే మటుకి నెంబర్ 1గా మనకి తినడానికి తిని అంటే ఒక సామాన్యులు కానీ రైతులు కానీ మానవుడు అనేది తింటున్నాడంటే మనం పండిస్తేనే కదా తింటుంది.
గాడు కావు.
కాబట్టి ఇంకా ప్రతి ఒక్క రైతుకి మనం అయితే ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే మన రైతు పండిస్తేనే కదా మనం తింటుంది రీతిలో ఉండాలి. మరి వరి ఎంత సాగు చేస్తే అంత బాగుంటుంది. మరి 2 సార్లు అయితే అడ్డ కూడా కొట్టించుకోవాలి, అది కూడా చూపిస్తాం మీకు అదే విధానం కూడా. ఇటు నుంచి అయితే మరి నల్ల పట్టుకు వస్తుందండి, వర్షం పడుతుంది. మరి ఇంక ఎట్లా చెప్పలేము, చూద్దాం.
ఓకేనండి, ఇంకా చేనుకి అయితే ట్రాక్టర్ అయితే వచ్చేసింది. ఇంకా మా విత్తనాల మూటలు వచ్చేసి ఇవే. ఇంకా మా చేను అయితే మొత్తం అయితే ఎదబెట్టేసేయాలా ఇవన్నీ. ఇంకో పక్క వర్షం కూడా వస్తుంది, మనకి ఎలాగుండిద్దో ఏమో, అంత దేవుడి దయ. మాకు వచ్చేసి వ్యవసాయం ట్రాక్టర్ ఈ విధంగా ఉండిద్దండి. మరి మీ సైడ్ అయితే ఎలా ఉండిద్దో కామెంట్ చేయండి. ఈ విధంగా ఇట్లా మొత్తానికైతే పోసేసుకోవాలా, అంతే బా. మొత్తం మీద ఒక మూట.
భోజనం పెడతాం బాబా.
సరే, ఓ నాలుగిట్లో పోతే మిగతా గోతం నాలుగిట్లో వేసుకోవచ్చు. ఆస్తా ఏం చేస్తున్నా నువ్వు? అవ్వు నువ్వు కాయ కట్టేది ఇప్పుడు. ట్రక్ వచ్చేసి 2 గోతలు పడతాయండి. అంటే ఒక్కొక్కటి వచ్చేసి 10 కేజీలు. చివర చివర ఇలా దేవుని దేవుని వర్షం అడిపోయింది. ఇంద్రధనుసు వేసిందండి ఇప్పుడే. అదైతే ఇప్పుడు అవపడట్లేదు, ఇంతటిదాకా అవపడింది. కానీ చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి. చిముకో ఉంచుకొని ఏడా ఉంది అగోళ్ళ మూల. ఓకే అండి, ఇంకా ఆర్డర్ అయితే ఎత్తాలు పెట్టడానికి స్టార్ట్ అవుతుంది. ఇంక
ఏం కాదు రాని బాబా, రాని.
ఏం కాదులేరా, ఎవరైనా ఎత్తనాలు పెట్టుకోవడమే నాకు కావాల్సి. వానడు పోయింది బావా, నీ దయ వల్ల, నీ దయ వల్ల వానట్టే వానట్టు వెళ్ళిపోయింది.
నాకు తెలుసులేరా.
స్టాంప్ కూడా ఈరోజు చేయించేసి.
ఎప్పుడైనా నేను ఒక మంచి కోరుకున్నా, చెడు కోరుకున్నా.
ఇక్కడ ఉంది దారి. సరే ఇటా మాస్తా, ఆ పిల్లని ఎత్తుకో.
కాసిన కాసిన చాలు, కాసిన కాసిన చాలు. కొట్టండి.
తీసుకుంటా.
ఓకే అండి, ఇంకా మేము వచ్చేసి ఇంకెంత చేస్తాము. మా నాన్న వాళ్ళు అయితే కూడా ఇంత చేస్తారండి ఏదైనా పంట వేసేటప్పుడు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని ఫాలో అవుతూ నేను కూడా ఇలా చేస్తాను. దీంట్లో అయితే ఏం బ్యాడ్గా అయితే తీసుకోమాకండి, మాకు తగ్గట్టు మేమైతే చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి ఇంకా ప్రార్థన చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని చేను బాగా పండాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా? ఎత్తున ఏ విధంగా పెట్టేస్తున్నా ఒకసారి చూసేయండి. ఆస్తి అయితే కొబ్బరి ముక్కు తినడం కూడా అయిపోతుంది. ఈ సంవత్సరం మా ఆస్తి చేతుల మీదుగా విత్తనాలు అయితే ఎదబెట్టేసాం. ఇక్కడ చూడండి, నేను కుప్ప పోసింది విత్తనాలు పోయమంటే అవన్నీ ఎట్లా చేలో చూడు. దేవుడి దగ్గర కూడా ఒకసారి వర్షం కూడా పడుతుంది. ఈ వర్షానికి అయితే ఎదలు పెట్టినవి కూడా చాలా బాగా ఇంక ఇదైతే ఇలా అలా ఇలా చలిసి దేవుడా మా పంట బాగా పండాలని చూడు. అదిగో ఇంకా ఆపేసే
ఏం పడతలేదు, బెద్దం పెట్టలేదు.
ఉంది.
అదిగో.
అలా ఎందుకని బావ చల్లుకునేది? ఆహా, ఇంకా ఆ విధంగా అయితే గిన్నె చుట్టూ అయితే మొత్తం చిమ్మేసుకోవాలా. ఇంక ఈలోపు అయితే టాటర్ అంకుల్ కూడా ఇంకా విత్తనం అయితే ఎదబెట్టేస్తున్నాడు. ఇంక ఇవి చూసారు కదా ఇక్కడ విత్తనాలు ఏ విధంగా ఉన్నాయో అలాగా ఇంకో బోర్కి విత్తనాలు అయితే ఉండిపోతాయండి. ఇంకా వచ్చేసి రేపు బాగా సాల్లాగా పడతాయి. ఏదైనా మీతో షేర్ చేసుకుంటా. ఆస్తి అయితే అయ్యో చూడండి ఎలా పడుతుంది విత్తనాలు, ఆటోమేటిక్గా అయ్యే పడిపోతున్నాయి. ఇప్పుడు అలా పెట్టుకుంటే వెళ్ళారు కదా ఇంకా దాంట్లోనే అంతే అంతే. చేను కూడా బాగా నెమ్ము మీద ఉంది. మా అయ్యగాని విత్తనాలు నా మొత్తం గిన్నె చుట్టూ వేసుకుంటూ వస్తాడు. వర్షం కూడా ఇప్పుడిప్పుడే కొంచెం జల్లు జల్లులుగా పడతా ఉంది. ఓకే అండి, ఇంకా చేనంతా తినినాక అయిపోయినాక ఎలా ఉందనేది చూసేద్దాం. మాకైతే ఇలానే రెడీ చేస్తారు, మరి మీకు ఎలా చేస్తారు మరొకసారి అయితే కామెంట్ చేయమని చెబుతున్నాను. ఆశ్రిత అంటే ఏంది అర్థం? వర్షం పడుతుంది వస్తా. చూసారా, పెద్ద పెద్ద చినుకులు పడుతుంది. అస్త గంపకోలేదు, అస్త చున్నీ ఆడుంది, అలా ఆడుంది అనుకుంటప్ప. వర్షం పడుతుందా? చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో. ఏంటోనండి, ఇంకెప్పుడు దాకైతే ఎండ కాసింది, ఇంతలోకి అయితే మళ్ళీ వర్షం కూడా పడుతుంది. ఆస్త అయితే ముసుగేసేసింది. ఇంకా టాటర్ పెట్టేసేలోపు చిమ్ముతా మొత్తం చేనంతా
ఆ చేనుకు జిమ్మలు కదా నిమ్మలు
గేనానికి.
అటు కొడతాడు కదా, అటుతో పడి కూర్చోవాలి.
ఆస్త చూడు, ఈ వర్షాన్ని కట్టేసుకున్నా. కొంచెం సంతోషం, కొంచెం బాధ, కొంచెమే బాధ వర్షం పడుతుందని.
ఏ నీకు వాన పడదు కాదు, వాన పడేది ఇందాక పడేది.
తుప్పలు పడుతున్నాయిగా.
వాన కూడా లేకపోతే మనం పెడుతుంటే దేవుడి దగ్గర వాన పడుతుంది, గుర్తుపెట్టుకోవాలి జనాలు అందరూ. మేము పెడుతుంటే చూడండి పడి పని వాన పడుతుంది.
ఈ విధంగా వర్షం అయితే ఉండాలండి, కానీ ఎక్కువ వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. అందుకని చెప్పి ఎవరు తినేదా నాదా మా ఇద్దరిలో ఎవరిదో కామెంట్ చేయండి మీరు.
ఏదైనా కలగల మొహం అంటే కలగల మొహేనండి అది. నీలాగా ఎప్పుడు నేను తోసాలాడుతా ఉన్నాను మరి.
అందుకే మరి ఓకేనండి, ఇంకా వీడియో ఎలా కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన అయితే వ్యవసాయం అంటే చాలా ఇష్టం, చూసారు కదా ఎలా చిమ్ముతున్నాడు, ఆ విధంగా అయితే చిమ్ముతూ ఉంటాడు. ఇంకా మా ఆస్తి వచ్చి ఎట్రా వాన వాన వల్ల పడుతున్నావా? వాన పడుతుందని కండ వేసుకోమ్మ, జలుబు చేసింది కానీ ఒక పక్కన కండ వేసుకో, జలుబు చేసి రామ్మ తలదడితే. మమ్మరా మమ్మరా రా మమ్మీ. అందుకే మరి వాన వాన వల్ల ఇప్పుడు కాదు లేదా తలదడిసిద్దిరా, అందుకే దా కండ వేసుకో.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
అప్పుడు నువ్వేం చేస్తున్నా?
నేను
విత్తనాలు వేసి రత్నం వేస్తున్నావా? అప్పుడు దీంట్లో కలుపు, దీంట్లో కలుపు.
ఇది రావట్లేదు.
దేవుడా చెప్పు, దేవుడా మా చేను బాగా పండాలా,
దేవుడా నా చేను బాగా పడ్డారా, అందుకని మొక్కకి తెలుసుకో,
అందుకని ప్రేయర్ ఆయిల్ బొక్క పెట్టే ఉంది మమ్మీ, అదిగో బొక్క పెట్టే ఉంది.
అది రావట్లేదు.
అలాగ వస్తే నీకేం వచ్చింది? గట్టిగా వత్తాల. నువ్వు కండ వేసుకోమంటే ఏంది, వర్షం పడుతుందంటే జల్లు పడుతుంది, వేసుకోమ్మా. అబ్బో చీ.
అడేం పోయలేదు.
ఓకేనండి, ఇంకా చేను మొత్తం అయితే అయిపోయినాక చూసేద్దాం. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా విత్తనాలు వచ్చేసినాక చూపిస్తాము.
అడేం పోయలేదు.
ఓకేనా? ఇంకా వీడియోలు కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పొలం అయితే బాగా పండాలని అందరైతే మనస్ఫూర్తిగా కోరుకునే మా చిట్టుతల్లి అయితే మొత్తానికి అయితే విత్తనాలు పోసి వస్తుంది. వాళ్ళ డాడీ వస్తే బాగుతాడు. మీ డాడీ ఆస్తా ఇదిగోట hi.
Video నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye, see you, tata.
Bye bye. వద్దు,
మరట
నాన్న చెప్తున్నాడు.
నాన్న చెప్తాడు, నాన్న ఆడినాడు ఏడో చెప్పడానికి. నాన్న అక్కడ చిమ్ముతున్నాడు, అలా చివరి చిమ్ముతున్నాడు.
నేను.
ఓ డాడీ కొడతాడు నువ్వు వెళ్తే. ఓకేనండి, అందరూ thank you, bye.